జే.వి.వి. ఆధ్వర్యంలో చెకుముకి సైన్స్ పరీక్షల గోడ పత్రికల ఆవిష్కరణ. తిరుపతి జిల్లా గూడూరు జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో స్థానిక టవర్ క్లాక్ సెంటర్ నందు చెకుముకి సైన్స్ పరీక్షల గోడ పత్రికలను జే.వి.వి ప్రతినిధులు ఆవిష్కరించడం జరిగింది. అనంతరం జే.వి.వి అధ్యక్షుడు వేగూరు రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో గత ముప్పై ఐదు సంవత్సరములుగా చెకుముకి సైన్స్ పరీక్షలు నిర్వహిస్తున్నామని, ప్రజలలో మూఢనమ్మకాలు పోవాలంటే విద్యార్థి దశ నుంచే సైన్స్ పట్ల అవగాహన కలగాలని జన విజ్ఞాన వేదిక
ఆధ్వర్యంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఈ సమాజంలో ఉన్నటువంటి మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి వేదిక. అయితే ఈ మూఢనమ్మకాలు గ్రామీణ ప్రాంతాల్లో పోవాలి అని అంటే విద్యార్థి దశ నుంచే వాళ్ళల్లో సైన్స్ పట్ల అవగాహన కల్పించి వారి ద్వారా ఈ మూఢనమ్మకాలను పోగొట్టే కార్యక్రమాన్ని జన విజ్ఞాన వేదిక బాధ్యతగా తీసుకోవడం జరిగింది. అందుకనే పాఠశాల స్థాయి నుంచి వారిని చెకుముకి సైన్స్ ఎగ్జామ్స్ కండక్ట్ చేసి ప్రతిభావంతులైన వారికి మండల స్థాయిలో కూడా మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేసి వారికి మంచి పురస్కారాలు ఇవ్వడంతో పాటు వారిని జిల్లా స్థాయి ఎగ్జామ్స్ కూడా తీసుకోపోవడం జరిగింది. మనం చూస్తూ ఉన్నాం చిత్తూరులో జరిగినటువంటి దుర్మార్గమైన సంఘటన. తల్లిదండ్రులే ప్రొఫెసర్లు అయినటువంటి తల్లిదండ్రులే వాళ్ళ బిడ్డల్ని మళ్ళీ పుడతారనేటువంటి ఒక మూఢనమ్మకంతో దుర్మార్గంగా వాళ్ళ చేతులతో కొట్టి చంపినటువంటి సంఘటన మనం చూసాం. ఇటువంటివన్నీ పోవాలి అని అంటే విద్యార్థి దశ నుంచే వాళ్ళలో మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా చైతన్యం కల్పించాల్సిన అవసరం ఉంది. అందుకనే జన విజ్ఞాన వేదిక ఆ బాధ్యత తీసుకొని విద్యార్థుల్లో సైన్స్ పట్ల అవగాహన కల్పిస్తూ వారిని సైన్స్ పట్ల అవగాహన కల్పించి తద్వారా మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా పనిచేసేటువంటి పరిస్థితి చేస్తూ ఉంది. ఒకేసారి కక్షలకు నూట పది గ్రహాలు పంపించేటువంటి టెక్నాలజీ మనం కనుక్కున్నా కూడా ఇంకా కొద్దిమంది మోసగాళ్ళు తాయెత్తులని మంత్రాలని ప్రజలను మోసం చేస్తుంటే ఆ మోసాల్ని మనం వ్యతిరేకించాలి, ఆ మోసాలను బయట పెట్టాలని జన విజ్ఞాన వేదిక తాపత్రయం. మంచి సమాజం కోసం పనిచేయడం జన విజ్ఞాన వేదిక లక్ష్యం. అందుకనే విద్యార్థుల్ని చైతన్యవంతం చేస్తూ వారి ద్వారా సమాజం శ్రేయస్సు కోసం కష్టపడుతున్నాం కాబట్టి ఈ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ వాళ్ళని పాఠశాల స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి ఎగ్జామ్స్ కూడా వాళ్ళలో నిర్వహిస్తూ వాళ్ళని చైతన్యపరుస్తూ ఈ మూఢనమ్మకాలను పారదోలేదానికి జన విజ్ఞాన వేదిక పనిచేస్తూ దాంట్లో భాగంగా ఈ ఎగ్జామ్స్ అన్ని కండక్ట్ చేస్తూ ఉన్నాం. మాకు సహకరించేటువంటి స్కూల్ యాజమాన్యాలకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా పద్దెనిమిదవ తారీఖున పాఠశాల స్థాయి ఎగ్జామ్స్ రాయండి. తర్వాత మండల స్థాయిలో నవంబర్ ఒకటో తేదీ ఉంటుంది. అదేవిధంగా మండలంలో టాపర్గా వచ్చిన వాళ్ళందరికీ కూడా జిల్లా స్థాయిలో నవంబర్ ఇరవై మూడో తారీఖున ఉంటుంది. జిల్లా స్థాయిలో కనుక ప్రథమ స్థానంలో వస్తే వాళ్ళ రాష్ట్ర స్థాయిలో డిసెంబర్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో ఉంటుంది. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఆ విధంగా సమాయత్తం అయ్యి ఈ పరీక్షలు రాయాలని చెప్పి జన విజ్ఞాన
మేము గూడూరు టౌన్ రూరల్, చిల్లకూరు మండల రూరల్ అందరూ ఉన్నత పాఠశాల హెచ్ఎంకు మరియు సైన్స్ టీచర్లకు, కోఆపరేట్ చేసిన ఆల్ టీచర్లకు జన విజ్ఞాన వేదిక తరఫున జన విజ్ఞాన వేదిక అభినందనలు తెలియజేస్తున్నాం. అయితే ఈ సైన్స్ జన చెకుముకి టాలెంట్ టెస్ట్ ఎందుకు పెట్టాలా అని ప్రశ్నిస్తున్నట్లయితే, విద్యార్థి దశలోనే సైంటిఫిక్ యాటిట్యూడ్, శాస్త్రీయ దృక్పథం పెంపొందించాలి. తర్వాత సైంటిఫిక్ టెంపర్ని అభివృద్ధి చేసుకోవాలి. అక్కడ అలవాటు అయినట్లయితే వాళ్ళు శాస్త్రీయ ఏదైనా శాస్త్రీయ కోణంలో ఆలోచిస్తారు, ఎందుకు, ఎలా, ఎందుకు జరిగింది అనేది. అందుకనే స్కూల్ లెవెల్లో, హై స్కూల్ స్థాయిలో ఎనిమిది, తొమ్మిది, పది తరగతులకి ఈ పరీక్ష ఈ నెల పద్దెనిమిది నిర్వహిస్తున్నాం. మరి అక్కడ సెలెక్ట్ అయిన టీమ్గా ముగ్గురు మండల లెవెల్కి వస్తారు. మండలు ఇరవై మూడో తేదీ జరుగుతుంది. అక్కడ అక్కడ ఫస్ట్ వచ్చిన వాళ్ళని జిల్లా స్థాయికి పంపించడం జరుగుతుంది. కాబట్టి అందరూ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, పద్దెనిమిది తేదీన టెస్టులు కండక్ట్ చేసి ఆ టీం ముగ్గురిని మండల స్థాయి టెస్ట్కి పంపించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ సెలవు.
ప్రచార సంస్థ All India Science People's Network అనుబంధ సంస్థ. మేము అనేక సైన్స్ కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ప్రజల్లో శాస్త్ర విజ్ఞానం పెంపొందించాలనే ఉద్దేశంతో మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా అనేక కార్యక్రమాలు చేపడుతుంటాం. దానిలో భాగంగా విద్యార్థి దశ నుంచే విద్యార్థులలో శాస్త్రీయ దృక్పథం అలవర్చాలనే ఉద్దేశంతో పాఠశాలలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా చెకుముకి సంబరాలు అనే పేరుతో చెకుముకి సైన్స్ టాలెంట్ టెస్ట్ని ప గూడూరు పట్టణ రూరల్లో పాఠశాలల్లో మేము నిర్వహిస్తుంటాం. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు చెకుముకి టాలెంట్ టెస్ట్ పాఠశాల స్థాయిలో పద్దెనిమిదో తేదీ పట్టణ రూరల్ పాఠశాలలో ఆ పరీక్షను రాయడం జరుగుతుంది. దీని తర్వాత మండల టెస్టు నవంబర్ ఒకటిన, జిల్లా స్థాయి టెస్టు నవంబర్ ఇరవై మూడో తేదీన జరుగుతుంది. దీనికి గూడూరు పట్టణ రూరల్ పాఠశాలలోని కొన్ని పాఠశాలలు ఈ పరీక్షను పెట్టడం జరుగుతుంది. ఆ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, టీచర్లకి గూడూరు జన విజ్ఞాన వేదిక అభినందన తెలుపుకుంటూ ఉంటుంది ఉంది. ఈ పరీక్షని పాఠశాలలో నిర్వహించి విజేతలైన విద్యార్థులను మండల టెస్ట్కి పంపించవలసిందిగా ఈ సందర్భంగా జన విజ్ఞాన వేదిక కోరుతున్నాను.